అంటే అంత పెద్దోళ్ళు ఇప్పుడు Prakash Raj గారు ఉన్నారంటే పవన్ కళ్యాణ్కి ప్రతిసారి సెటైర్ వేస్తూ ఉంటారు, రిప్లై ఇస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినా మా చెప్తూ ఉంటారు. అన్ని తెలిసిన వ్యక్తి ఈ బెట్టింగ్ యాప్లు తప్పని ఎందుకు తెలుసుకోలేకపోయాడు ఆయన?
Prakash Raj గారు ఏంటంటే ఒక హాస్య నటుడు, ఒక విలన్ అన్నట్టుగానే ఎక్కువ మంది ప్రజలు చూశారు.
ఆ, ఉమ్, ఉమ్,
అతని జీవితంలో కూడా విలన్ క్యారెక్టర్గానే ఎందుకు సెటిల్ అనుకుంటున్నారో అతనికే తెలియాలి.
ఉమ్, ఉమ్,
ఇలాంటి ప్రమోట్ చేయొద్దని అతనికి తెలియకూడదా?
ఆ, ఉమ్,
పెద్ద వయసు, ఏదో తెలిసి తెలియని యూట్యూబ్ ఛానల్స్లో ఏ విష్ణు బిర్యానో లేకపోతే పల్లవి ప్రశాంతో లేకపోతే టేస్టీ తేజానో ఇలాంటి హర్ష సాయి వాళ్ళంటే చిన్నపిల్లలు, వయసు తెలిసి తెలియని వయసు అనుకోవచ్చు.
ఆ, ఆ,
Prakash Raj అంటే ఒక 45-50 ఏళ్ళ వయసు వ్యక్తి.
ఉమ్,
అలాంటి వ్యక్తులు కూడా ఇలాంటి ప్రమోట్ చేయడం అనేది డబ్బుకు దాసోహం అవడు తప్ప ఇంకోటి లేదు.
ఉమ్, ఆ,
అంటే డబ్బులు ఇస్తే ఏ పనైనా చేస్తామంటారా ఏంది? సినిమాలో పోకిరి సినిమాలో నేను ఏదో డైలాగ్ ఉంటుంది కదా, గిసుతే గిల్లించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి అని అంటాడు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఈ నిజ లైఫ్లో కూడా అలాగే అనుకుంటుండా ఏంది ప్రకాష్?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది కరెక్ట్ కాదు.
Manchu Lakshmi ఎందుకు చేసింది అనుకుంటారు? ఆవిడ ఏకంగా అమెరికా లాంగ్వేజ్, అమెరికన్ ఇంగ్లీష్ అన్నీ మాట్లాడుతూ ఉంటుంది. మరి బెట్టింగ్ యాప్లు తప్పు అని చెప్పేసి ఆవిడకి తెలియదు అంటారా? ఆవిడ ఎందుకు అలా చేసింది అంటారు?
ఎవ్వరు అంటే ఇక ఒక్కొక్కరిని మనం చెప్పడం బాగుండదు.
ఆ,
ఎవరైనా అందరూ చేసింది మిస్టేకే కాబట్టి ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు అందరినీ ఒక రీతిలో ఖండిస్తే బాగుంటుంది, శిక్షించగలిగితే బాగుంటుంది.
ఆ, ఆ, ఉమ్,
మనం ఒక్కొక్కరిని ఏంటంటే ఇప్పుడు ఒక 10 మందిని Prakash Raj కానీ, manchu Lakshmi కానీ, విజయ్ దేవరకొండ కానీ, ఇంకో rana కానీ వీళ్ళు వస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు విజయ్ దేవరకొండ వాళ్ళు ఏమంటున్నారంటే అది పర్మిషన్ ఉన్న గేమ్స్ అంటున్నారు. మరి పర్మిషన్ ఉందా లేదా అనేది గవర్నమెంట్ కూడా ఒకసారి పరిశీలించి కేసులు చేయడం కూడా మంచిది.
ఉమ్. అంటే పర్మిషన్ ఉన్నా కానీ ఇటువంటి గేమ్స్ నష్టం చేకూర్చాయంటే వాటిని పర్మిషన్ ఎలా ఇస్తారంటారు? పర్మిషన్ కూడా రద్దు చేయాలి కదా అసలు.
అది అందుకే గవర్నమెంట్ కూడా కఠిన చర్యలు తీసుకోవాలి.
ఉమ్,
యాక్చువల్లీ ఆ betting apps ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఉమ్,
ఇప్పుడు వీళ్ళని పట్టుకుంటున్నారు, వీళ్ళు ప్రమోట్ చేశారని మీకు ఎట్లా తెలుసు? ఒక మాట, గవర్నమెంట్కి ప్రమోట్ చేసిన వ్యక్తులు దొరికారు, ఆ betting apps తయారు చేసిన వాళ్ళు దొరకట్లేరా? ఎందుకు దొరకట్లేరు?
ఉమ్, ఉమ్,
వాళ్ళని పట్టుకోవాలి కదా. ప్రమోట్ చేసిన వాళ్ళని కాకుండా betting apps తయారు చేసిన వాళ్ళని పట్టుకోవాలి, యాప్స్లో ఆడుతున్న వాళ్ళని కూడా పట్టుకోవాలి.
ఉమ్.
నువ్వు ఎందుకు డబ్బులు పోగొట్టుకుంటున్నారో బాబు అని చెప్పి వాళ్ళకి సంజాయించి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు అలా డబ్బులు పోగొట్టకుండా వీళ్ళకి కూడా చెప్పొచ్చు కదా గవర్నమెంట్.
అవును.
మరి ఓన్లీ ఒక 10 మందిని పట్టుకొని తూతూ మంత్రంగా ఏదో చెప్పేసేసి ఏదో చేసి వీళ్ళని భయపెట్టేసి వదిలేస్తారు. మళ్ళీ 10 రోజులు పోగానే ఇంకో టాపిక్ వస్తుంది, అది వేసుకుంటారు, కథం. ఇలా లైట్ తీసుకోకుండా ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది ఓన్లీ స్టేట్ లెవెల్ కాదు, ముంబైలో నడుస్తుంది, ఆంధ్రాలో నడుస్తుంది, తెలంగాణలో నడుస్తుంది, ఎవ్రీ స్టేట్లో నడుస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో ఈ బెట్టింగ్ యాప్స్ని రద్దు చేయాలి. బెట్టింగ్ యాప్స్కి main supporter personal loan apps.
ఉమ్,
వీటి నుంచి డబ్బులు తీసుకొని వీటిలోనే ఆ మొబైల్లో వచ్చే డబ్బులు తీసుకొని మొబైల్లోనే పెడుతున్నారు యూత్.
ఉమ్,
యూత్ కూడా పెద్ద మిస్టేక్. వాళ్ళ ఇంట్లో వాళ్ళు డబ్బులు లేకపోయినా తల్లిదండ్రులు లేకపోతే ఇంకోరు ఉద్యోగం చేసి వచ్చిన డబ్బులతో పెట్టట్లేరు. చాలామంది ప్రైవేట్ లోన్ యాప్స్ యూజ్ చేసుకొని డబ్బులు పెడుతున్నారు. ఎవరో ఒక 5-10 మెంబర్స్ వాళ్ళ దగ్గర పర్సనల్ డబ్బులు ఉండి పెడుతుండొచ్చు. చాలామంది 90% పర్సనల్ లోన్స్కి అడిక్ట్ అయ్యి, క్రెడిట్ కార్డ్ అడిక్ట్ అయ్యి వాటి నుంచి వచ్చిన డబ్బుల్ని పెట్టి ఇవి రీపే చేయలేక సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది.
అది
సో అంటే ఇప్పుడు ప్రమోట్ చేసిన వాళ్ళని ప్లస్ యాప్ వాళ్ళని కూడా యాక్షన్ తీసుకోవాలంటారు.
కంపల్సరీ. నీకు ప్రమోట్ చేసిన వాళ్ళు దొరికారు గవర్నమెంట్కి, యాప్స్ అప్డేట్ చేసిన వాడు, యాప్స్ క్రియేట్ చేసిన వాడు ఎందుకు దొరకట్లేడు? యాప్స్ మొత్తం మన ఇండియా లెవెల్లో బ్యాన్ చేయొచ్చు కదా, అది స్టేట్ లెవెల్ కాదు, సెంట్రల్ లెవెల్లో తీసుకోవాల్సిన యాక్షన్.
ఓకే అండి, thank you.